పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే వేదిక మీద ఉన్న జనసేన తెలుగుదేశం నాయకులకి, వేదిక ముందున్న జన సైనికులకి, తెలుగు తమ్ముళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంధకారంలో ఉంది, ప్రజలు అయోమయంలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. ఒకటి చెప్తున్నాం, ఈరోజు జనసేన తెలుగుదేశం కలయిక, జనసేన తెలుగుదేశం కలయిక జనసేన గెలవడానికో తెలుగుదేశం గెలవడానికో కాదు, జనసేన తెలుగుదేశం కలయిక ఆంధ్ర రాష్ట్ర ప్రజలను గెలిపించడానికి, ఆంధ్రప్రదేశ్ అంధకారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని వెలుగులతో నింపడానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నడుం బిగించారు. జగనన్న సిద్ధమంటున్నాం, యుద్ధం ఇస్తాం, సిద్ధమంటున్నాం, నీకు మేము యుద్ధాన్ని ఇస్తామని చెప్తున్నాం. జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఆశయంతో ఈరోజు రాష్ట్రంలో తీసుకుంటే ఉద్దానం కిడ్నీ బాధితుల వెంట ఆయన వాళ్ళ న్యాయం కోసం పోరాడారు. విశాఖ ఉక్కు ఆంధ్రులకు హక్కు అని ఎలుగెత్తి చాటాడు. నివార్ తుఫాన్ రైతుల్ని ఆదుకున్నాడు. అంతెందుకు జగనన్న, నువ్వు నీ సొంత జిల్లాలో అన్నమయ్య డ్యాం కొట్టుకుపోతే ఆ పల్లె ప్రజలకి ఈరోజు కూడా ఇల్లు లేదు, పంట లేదు, పాడి లేదు. నీ సొంత జిల్లాలో నీ సొంత జిల్లాలో అన్నమయ్య డ్యాం కొట్టుకుపోతే ఆ ప్రజలకు రక్షణ కల్పించని నువ్వు, తల్లిని చెల్లిని నువ్వు వదిలిన బాణమే ఈరోజు నీ వైపు తిరిగి వచ్చింది, నీ వైపు తిరిగింది. వాళ్ళనే తల్లిని చెల్లిని తరిమిన నువ్వు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అని ముద్దులు పెట్టావు. అధికారంలోకి వచ్చిన తర్వాత అందరు ప్రజల్ని గుద్దులు గుద్దుతున్నావు, పిడి గుద్దులు గుద్దుతున్నావు. చెప్తున్నాం, ఆశయం ఆశయం వైపు నడిచే పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క, అలాగే అభివృద్ధి నడిపించే అభివృద్ధి వైపు నడిపించే చంద్రబాబు నాయుడు గారు ఒక వైపు. ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాదును ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించి రాయలసీమలో కియా ఫ్యాక్టరీని తెచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. IT ఉద్యోగాలను ఈఎంసీ క్లస్టర్లను తెచ్చి తిరుపతిలో ఐటీని స్థాపించింది చంద్రబాబు నాయుడు గారు. వైజాగ్లో ఫార్మా ఇండస్ట్రీని తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే అమరావతి ప్రజలకు ఇవ్వాలని ఆలోచించి ప్రపంచ స్థాయి నగరాన్ని స్థాపించాలనుకున్నది చంద్రబాబు గారు. పోలవరంతో రైతుల రైతులకు నీరు ఇవ్వడానికి ఆలోచించిన అభివృద్ధి వైపు నడిపించడానికి అడుగులు వేసిన చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క అయితే, ఆశయంతో ప్రజలను ప్రజల వైపు నిలబడిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు రాష్ట్రాన్ని ప్రజలను గెలిపించడానికి, రాష్ట్రాన్ని గెలిపించడానికి అడుగులు ముందుకేస్తున్నారు. ముఖ్యంగా ప్రజలందరికీ చెప్తున్నాం, ముఖ్యంగా జగనన్న నీకు ఎస్ అన్న ప్రజలకు రెండు వేల పంతొమ్మిదిన ఎస్ అన్న ప్రజలకు నువ్వు అన్ని నోలిచ్చావు. అమరావతికి నో చెప్పావు, పోలవరంకు నో చెప్పావు, స్పెషల్ స్టేటస్ కు నో చెప్పావు, అలాగే మద్యపాన నిషేధానికి నో చెప్పావు. రాష్ట్రంలో యువతను ఉద్యోగాలు ఇస్తానని గుండు సున్నా చేశావు. మహిళకు రక్షణ లేకుండా దాదాపు ముప్పై వేల మంది మహిళలు రాష్ట్రం నుంచి మాయమైతే మహిళలకు రక్షణ లేకుండా పోయింది. రైతు రైతు రాజన్నావు, రైతును కూలీని చేశావు. జగనన్న ఈ నోల ఈ నోల రాజు నువ్వైతే నీకు ఎస్ చెప్పిన నాయకులు ఈరోజు ప్రజలందరూ కూడా నీకు నో చెప్పబోతున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇన్ని నోలిచ్చిన ప్రజలకు, ఇన్ని నోలిచ్చిన పోలవరంలో, అమరావతినో, ఉద్యోగాలను, రైతుకు రక్షణను, మహిళకు రక్షణను ఇన్ని నోలిచ్చిన నీకు ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో నో చెప్పి జనసేన తెలుగుదేశం పార్టీకి ఎస్ చెప్పబోతున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఖచ్చితంగా చెప్తున్నాం. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వ్యాపారస్తుడు అంటారు, వ్యాపారస్తుడు కాదు, మాఫియా జగన్మోహన్ రెడ్డి. ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, మాఫియాలతో ఎర్రచందనం మాఫియా, మాఫియాల డాన్, మాఫియాల డాన్ అయిన జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఇతను యువత యువతతో గంజాయికి Andhra Pradesh green bowl of India అన్న ఆంధ్రప్రదేశ్ గంజాయి బౌల్ ఆఫ్ ఇండియా అని పేరు తెచ్చిన ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ప్రజలు చమరగీతం పాడబోతున్నారు. ఖచ్చితంగా నువ్వు సిద్ధం అంటున్నాం, మేము యుద్ధం అంటున్నాం. నువ్వు పోలీసు వ్యవస్థని పోలీసు వ్యవస్థని ప్రతి వ్యవస్థని ఏ వ్యవస్థని కూడా పని చేయకుండా చేసిన ఘనత ఉద్యోగస్తునికి ఉద్యోగ అవకాశం చేసిన నీకు ఖచ్చితంగా ప్రజలు నో చెప్పాలనున్నారు.
రాబో ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం విజయకేతనం మోగించి చిత్తూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలకి పద్నాలుగు జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థులు విజయం సాధించబోతున్నారని తెలియజేస్తూ జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్ గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై.